Okay, దైవ జాగ్రత్త. All hail, all hail. What's up guys, welcome back to my channel KS Gamer 30. So guys, ఈరోజు వచ్చేసరికి ఏం చేయబోతున్నామంటే ఏం లేదు, దేవరా మూవీ రివ్యూ వచ్చేసరికి ఇస్తున్నాను. సో ఓకే, సో మీకు వచ్చేసరికి ఫస్ట్ నేను 3 వీడియోస్ తీసాను దేవరాకి. సో అది వేసేస్తాను, చూసేయండి.
వజ్రపు ఉంగరం దొరికిందా? సముద్రంలో నీకు కానొచ్చిన దానికి భయంతో వజ్రం గుర్తుకు రాలా? ఈ మా దేవర కథ.
పేరు వచ్చింది.
భయం పోవాలంటే, భయం అంటే ఏంటో తెలియాలంటే దేవర కథ వినాలా. వందలేళ్ల క్రితం
సో ఓకే గాయస్, ఎలా ఉన్నాయి అవి వీడియోస్? సో నేను తీసినవి. ఇప్పుడు వచ్చేసరికి రివ్యూకి వచ్చేసరికి వచ్చేద్దాం. సో మూవీ వచ్చేసరికి బాగుంది. సో చాలా మంది వచ్చేసరికి సెకండ్ హాఫ్ బాగాలేదు బాగాలేదు అంటున్నారు. అవును, మరీ అంత సూపర్గా లేదు ఫస్ట్ హాఫ్ అంత. ఫస్ట్ హాఫ్లో ఎందుకంటే ఫుల్ ఫైటింగ్స్ ఉన్నాయి. సెకండ్ హాఫ్ ఓకే గాయస్, బాగానే ఉంది అది కూడా. కానీ కొంతమంది దరిద్రంగా ఉంది, అసలు బాగాలేదు, ల్యాగ్ ల్యాగ్ అయింది అంటున్నారు. ఏడు ల్యాగ్ అయింది నాకు అర్థం కాదు. లాస్ట్లో ట్విస్ట్ ఫైట్ ఉంది. సో పెద్ద ట్విస్ట్ ఉంది లాస్ట్లో వచ్చేసరికి. అన్న మనకి పార్ట్ 2 ఉంటుంది చూడండి. పార్ట్ 2కి అసలు క్లూవే ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, జస్ట్ అలా పేరు పడింది, ఒక్క క్లూ ఇవ్వలేదు. సో చాలామంది ఇక్కడితోనే స్టోరీ ఎండ్ అయిపోతుంది అనుకుంటున్నారు.
సో ఇంకా స్టోరీ ఉంది చెప్పాలంటే. సో ఇదన్నమాట నా రివ్యూ. సో నేను ప్రొఫెషనల్ రివ్యూవర్ కాదు, ఓకే. సో మీకు వీడియో నచ్చితే please do like, subscribe, not bye. So rating వచ్చేసరికి 5కి నేను వచ్చేసరికి 4.5 ఇస్తాను. So okay guys, bye. Please subscribe to my channel. లేకపోతే నేను అడక్క తింటా.
లైక్ మీరు వచ్చి ఖచ్చితంగా మూవీకి వెళ్ళండి గైస్, బాగుంది. ఓకే, ఇది నేను చెప్పడం మర్చిపోయాను, మీరు ఖచ్చితంగా చూడండి movie. So one time watch కాదు ఇది, ఎన్నిసార్లు అయినా చూడొచ్చు ఒకవేళ మీ దగ్గర డబ్బులు ఉంటే. ఓకే, సో సూపర్ ఉంది movie. Bye guys, please do like, subscribe. Bye.